హలో అండి అందరికీ. ఈ న్యూ ఇయర్కి మనం ఇంట్లోనే కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వ్లాగ్లో నేను మీకు షేర్ చేస్తాను. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. టేస్ట్ అయినా ఇంకా టెక్స్చర్ అయినా సూపర్గా ఉండింది. ఆ రెసిపీ మీతో షేర్ చేస్తాను. సో ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనం ఒక బౌల్ తీసుకోవాలి. ఏదైనా గిన్నె తీసుకోవచ్చండి. నేనైతే రాతిండి గిన్నె తీసుకున్నాను. అందులో మనం బటర్ని అప్లై చేసుకోవాలి సైడ్స్కి ఇంకా కింద. ఇది ఎందుకంటే మనం కేక్ ప్రిపేర్ చేసిన తర్వాత ఈజీగా అందులో నుండి తీసుకోవడానికి, గిన్నెకి అతుక్కోకుండా. దానిపైన మైదా పిండి వేసి ట్యాప్ చేసి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం బ్యాటర్ ప్రిపేర్ చేద్దాం. నేనైతే మైదా పిండి యూస్ చేస్తున్నాను. ఇది బేకింగ్ పౌడర్ అండి, మనకి సూపర్ మార్కెట్స్లో అవైలబుల్ ఉంటుంది. నా దగ్గర ఉంది కాబట్టి యూస్ చేశాను, లేకపోయినా స్కిప్ చేయొచ్చు. 1 కప్ మైదా పిండి తీసుకున్నాను. నేను అన్ని మెజర్మెంట్స్ ఒకే కప్తో తీసుకున్నాను. 1 కప్ మైదా పిండికి 1 స్పూన్ బేకింగ్ పౌడర్ యాడ్ చేశాను. ఇంకా ఇందులోనే పావు tea spoon baking soda. Baking soda అయినా వంట సోడా అయినా సేమ్ అండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. అండ్ ఇందులోనే చిటికెడు ఉప్పు యాడ్ చేశాను. వీటన్నింటిని డైరెక్ట్గా మనం కేక్కి యూస్ చేయకుండా జల్లించి తీసుకోవాలి. అందులో ఏమైనా ముద్దలుగా అట్లా ఉన్నా కానీ వెళ్ళిపోతుంది అనమాట. సో జల్లించి నేను పక్కకు పెట్టుకున్నాను ఆ మిక్స్ అంతా. నెక్స్ట్ ఇది షుగర్. 3/4 కప్ షుగర్ తీసుకున్నాను నేను. 1 కప్కి 3/4 తీసుకున్నా. మీకు ఇంకా స్వీట్ ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోండి, తక్కువ కావాలంటే షుగర్ తగ్గించవచ్చు. దీన్ని మనం ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. దీన్ని కూడా మిక్సీ పట్టేసి పక్కకు పెట్టుకున్నా. ఇప్పుడు మనం నెక్స్ట్ కేక్ బేక్ చేయడానికి మనం ఓవెన్లో అయినా చేయొచ్చు, లేదంటే గిన్నెలో అయినా చేయొచ్చు. నేను ఈరోజు అయితే గిన్నెలో చేసి చేయిస్తున్నా మీకు. ఒక పెద్ద సైజ్ గిన్నె తీసుకొని అందులో స్టాండ్ పెట్టి సాల్ట్ వేసి స్టాండ్ పెట్టి ఒక 15 మినిట్స్ హీట్ చేశాను నేను, ప్రీ హీటింగ్ లాగా అనమాట. సో మనం గిన్నె బాగా వేడెక్కేలోపు ఇక్కడ బ్యాటర్ మొత్తం ప్రిపేర్ చేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ తీసుకున్నాను. అందులోనే ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ పాలు, ఇంకా ఇందాక మనం మిక్సీ పట్టుకున్న షుగర్ ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 5-6 మినిట్స్ అయినా మిక్స్ చేసుకోవాలండి, షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు. విస్కర్ ఉంది నా దగ్గర, నేను దాంతో ఒక 5-6 మినిట్స్ మిక్స్ చేశాను మొత్తం. మీరు కూడా ఒక 5 మినిట్స్ అయినా కలపండి. 2 ఫ్రెష్ ఎగ్స్ తీసుకున్నాను నేను. ఎగ్స్ ఫ్రిడ్జ్లో ఉన్నాయి కాకుండా ఒక హాఫ్ అన్ అవర్ ముందు నేను బయట పెట్టాను అనమాట. ఫ్రిడ్జ్లో ఉన్నాయి యూస్ చేస్తే మనకు అంత బాగా రాదు కేక్. సో ఆ ఎగ్స్ని మనం ఇందాక మిక్స్ చేసిన మిక్చర్ ఉంది కదా, అందులో వేసి మళ్ళీ బాగా కలుపుకోవాలి. Then విస్కర్తో ఫస్ట్ ఒక 5 మినిట్స్ మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ దీన్ని మిక్సీ పట్టాను. మనకి మిక్సీ పడితే ఇంకా ఫైన్గా అవన్నీ మిక్స్ అయిపోయి మంచి టెక్స్చర్ కూడా బాగా వస్తుంది కేక్కి. సో అందుకని నేను మిక్సీ పట్టాను.
ఇందాక షుగర్ పట్టిన మిక్సీలోనే నేను మళ్ళీ ఎగ్స్ది వేసాను అనమాట. మనకి ఎక్కువ బౌల్స్ కాకుండా ఇలా వచ్చింది. మనం మిక్సీ పట్టిన తర్వాత కలర్ కూడా కొంచెం వైట్గా అయిపోయింది, నురుగలు వస్తుంది చూడండి. ఇది మనకి కేక్ సాఫ్ట్గా రావడానికి యూజ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్న మైదా పిండి ఉంది కదా, జల్లించి పెట్టుకున్నది, దాన్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేయొద్దు. ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. దీన్ని ఒకే డైరెక్షన్లో కలపాలండి. ఇలా గజిబిజిగా కాకుండా నేను కలుపుతున్నాను కదా, ఓన్లీ వన్ డైరెక్షన్లో కలపాలి, అటు ఇటు మిక్స్ చేయకుండా. ఇందులోనే వెనీలా ఎసెన్స్ యాడ్ చేశాను నేను ఫ్లేవర్ కోసం, నా దగ్గర ఉండింది, లేకపోతే ఇది స్కిప్ చేయొచ్చు. జస్ట్ ఒక 2-3 drops of vanilla essence, 1 spoon honey add చేశానండి, తేనె. ఎందుకంటే మనం ఎగ్స్ వేసాం కదా, మనకి స్మెల్ రాకుండా ఉండడానికి తేనె యాడ్ చేశాను. ఇలా మనం బాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఏమైనా గట్టిగా అయింది అనిపిస్తే కొంచెం పాలను కలుపుకోవచ్చు. నాకైతే సరిపోయింది. ఇన్ కేస్ మీకు గట్టిగా అనిపిస్తే కొన్ని పాలను మిక్స్ చేసుకోండి. దీన్ని అంతా మనం ఏదైతే బౌల్లో ఫస్ట్ స్టార్టింగ్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో అందులో కేక్ బేక్ చేయడానికి అందులోకి ట్రాన్స్ఫర్ చేసి ఇలా ట్యాప్ చేయాలి. ఏమైనా బబుల్స్ ఉంటే పోతాయి. ఆ లోపు మనం ఇందాక గిన్నె ప్రీ హీట్కి పెట్టుకున్నాం కదా, అది వేడెక్కిపోయి ఉంటుంది. అందులో మనం ఈ బౌల్ పెట్టేసి మీద మూత క్లోజ్ చేసి ఒక 35 to 40 minutes bake చేయాలి. ఒక 30 మినిట్స్కి చూడండి, ఇలా ఫోర్క్తో చూస్తే ఫోర్క్ ఏమి అంటకపోతే కేక్ బేక్ అయినట్టు. తర్వాత దాన్ని కూల్ చేసి నెక్స్ట్ ఇలా డీమోల్డ్ చేసుకోవాలి ఒక ప్లేట్లోకి. నాకైతే చాలా బాగా వచ్చిందండి కేక్, మీరు చూడొచ్చు. కలర్ కూడా బాగుంది, టేస్ట్ కూడా ఇంకా బాగుండింది మనకు బేకరీలో ఉన్నట్టే. నేనైతే నార్మల్ కేక్ చేసా, కావాలంటే మనం టూటీ ఫ్రూటీ అవి కూడా యాడ్ చేయొచ్చు. డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేయొచ్చండి బ్యాటర్లో, మనకి ఇంకా కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడానికి. నేనైతే గార్నిషింగ్కి కాజుని యాడ్ చేశాను, రోస్ట్ చేసినవి. మీరు కూడా ఈ కేక్ని ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. Please like, share and subscribe to my channel. Thanks for watching.